అధికారులే అమ్మానాన్న అయ్యారు. అంగరంగ వైభవంగా అనాథ యువతి వివాహం. కరీంనగర్ కళాభారతిలో పెళ్లి జరిపించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అతిథులుగా జిల్లా అధికారులు. అనాథకు వివాహం జరిపించడం చాలా ఆనందంగా ఉంది. మౌనికకు ఎల్లవేళలా అండగా ఉంటాం. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. బాజా భజంత్రీలు, మేళతాళాలు ఓవైపు, పెద్ద ఎత్తున అతిథులు, వేద పండితుల మంత్రోచ్చారణలు మరోవైపు, కోలాహలం సందడే సందడి. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం సాయం అందించిన సందర్భం అది. అదొక వైభవోపేతంగా జరిగిన ఘట్టం. సాంప్రదాయబద్ధంగా నిర్వహించిన వివాహ వేడుక. ఈ వేడుకకు కరీంనగర్లోని కళాభారతి ఆడిటోరియం వేదిక అయింది. ఓ అనాథ యువతికి ఆదివారం కరీంనగర్ కళాభారతిలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆధ్వర్యంలో వివాహ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించారు. ఏ యువతికి కూడా జరగని విధంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపించి కరీంనగర్ జిల్లాలోనే నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు.
జాతకం పుష్పమాలాం సమర్పయామి. యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలాం సమర్పయామి.
లెఫ్ట్ హ్యాండ్ కిందకి పట్టుకో, రైట్ హ్యాండ్ పైకి పట్టుకో. లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుకు ఏం కాదు. వంశీ కొంచెం లైట్ లేపితే షాడో పడదు. లేపితే పూజ ఇక్కడ చూడు మేడం.
శిశు సంక్షేమ శాఖ ద్వారా ఈరోజు మౌనికకు అదేవిధంగా అబ్బాయి పెళ్లి చేయడం కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈరోజు అనాథైనటువంటి బాలికకు ప్రభుత్వ నిధులతో, అదేవిధంగా చాలా మంది దాతలు కరీంనగర్లో ముందుండి ఒక ఆర్ఫన్ అయినటువంటి అనాథ అయినటువంటి బాలికకు ఈరోజు వివాహం చేయడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంటుంది. అన్ని విధాల సహాయ సహకారాలు వాళ్ళ సెటిల్మెంట్ కోసము, అదేవిధంగా మౌనికకి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వారి బాధ్యతను కూడా ప్రభుత్వం చేపడుతుందని తప్పకుండా అనాథలైన వాళ్ళకి ఈ ప్రభుత్వం మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తోడుగా ఉంటారని తప్పకుండా ఆయన అన్నగా నిన్ననే అందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను కోటీశ్వరులు చేసే వరకు నేను ఉపక్రమించారని చెప్పినారు. మరి అదే విధంగా ఈ జంటకు కూడా మా ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం ఎల్లవేళలా తోడుగా ఉంటది, వాళ్ళ అభివృద్ధికి కూడా మేము తోడ్పడతామని తెలియజేస్తూ మరోసారి పత్రికా ముఖంగా వాళ్లకు వివాహాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు సబిత, జిల్లా శిశు సంక్షేమ అధికారి, మహిళా శిశు సంక్షేమ శాఖ తరఫున. ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే, మా ఆధ్వర్యంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బాలసదనంలో చిన్నప్పటి నుంచి కూడా పెరుగుతున్నటువంటి అమ్మాయి, అంటే ఆమె పుట్టిన తర్వాత నుంచి చిన్న వయసులోనే మా హోమ్లో జాయిన్ కావడం జరిగింది. అంటే మా తరపున మేము ఐసిపిఎస్ స్కీమ్ కింద పిల్లలు ఎవరికైతే తల్లి తండ్రి లేని వారు ఉంటారో వారిని మేము మా హోమ్లో ఉంచుకొని చిన్నప్పటి నుంచి వాళ్ళ బాగోగులు చూడడం జరుగుతుంది. అట్లా కాకుండా వేరే వాళ్ళకైతే మనం స్పాన్సర్షిప్ కింద డబ్బులు ఇచ్చి బయట చదివించడం జరుగుతుంది. ఈ అమ్మాయి ప్రస్తుతం మన పెళ్లి జరుగుతున్న అమ్మాయి మన హోమ్లోనే చిన్నప్పటి నుంచి కూడా ఈ ఇప్పటి వరకు అంటే మా టెన్త్ క్లాస్ వచ్చేసరికి మన బాలసదనంలోనే పెరగడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయి ఏఎన్ఎం కోర్స్ చేసి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో మన గవర్నమెంట్ నిర్వహించబడుతున్నటువంటి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ప్రస్తుతం ఉంటుంది. ఆ అమ్మాయికి తన తరపున ఎవరు లేరు కాబట్టి జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ, ముఖ్యంగా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎటువంటి అంటే ఆ అమ్మాయి తరపున పూర్తి బాధ్యతను తీసుకొని, తల్లిగారి బాధ్యతను పూర్తిగా జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము జిల్లా శిశు సంక్షేమ శాఖ తీసుకొని ఆ అమ్మాయిని మరి మంతిని వాస్తవ్యుడైన సాయితేజ అనే అబ్బాయికి ఇచ్చి ఈరోజు వివాహం చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కడ చేసిర్రు మేడం, ఎట్లా చేసిర్రు?
ఈరోజు ఈ వివాహం చేయడానికి కూడా మనకు చాలామంది పెద్దలు సహకరించడం జరిగింది. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు మనకి కళాభారతిలో జిల్లాకు సంబంధించిన కళాభారతి ఆడిటోరియంలో వివాహం చేసుకోవడానికి పెద్ద మనసుతో మనకి అంగీకారం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారికి వివిధ రకాల లీగల్ డిపార్ట్ జ్యుడిషియరీ నుంచి, కోర్టు నుంచి కూడా జడ్జి గారు, మిగతా వారందరూ జడ్జికి సంబంధించిన యంత్రాంగం అంతా కూడా మాకు సహకరించి వారికి వివిధ రకాలైన వస్తువులను సమకూర్చడంలో, అదేవిధంగా టీఎన్జిఓస్, తర్వాత గెస్టెడ్ ఆఫీసర్స్ యూనియన్ వీళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో అమ్మాయికి కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చి ఆమె ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ తల్లిగారి తరపున ఏదైతే చేస్తామో అవన్నీ సమకూర్చడానికి వీరందరూ కూడా మాకు పూర్తి సహకారం అందించడం జరిగింది. అదేవిధంగా మాకు మానకొండూరు ఎమ్మెల్యే గారు కూడా వీరికి ఫుడ్ ప్రొవిజన్ చేయడం జరిగింది ఈ కార్య ఈ కార్యక్రమానికి. ఈ వీళ్ళు కాకుండా డాక్టర్ గారు మనకు అమ్మాయికి పుస్తెమట్టలు ఇవ్వడం కానీ, ఇంకా చాలామంది అన్ని చిన్న ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ వారందరూ కూడా ప్రతి ఒక్కరూ తలా ఒక చెయ్యి అందరూ కూడా ఆర్థిక సహాయం ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మా సిడిపోస్ కానీ మా అన్ని వింగ్స్ సంబంధించిన వారందరూ కూడా ప్రతి ఒక్కరూ చేయూత ఎవరికి తగ్గ స్థాయిలో వారి చేయూతను అందించి మా ఐసిపిఎస్ వింగ్ కానీ, సఖీ కానీ, డీ హబ్ కానీ, పోషణ అభియాన్ కానీ, సిడిపిఓస్ ప్రతి ఒక్కరూ సహాయం చేసి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా తమ వంతు పాత్ర పోషిస్తూ ఏ ఆడపిల్లకి జరగనంత వైభవంగా ఈ అమ్మాయికి మేము పెళ్ళి, హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి అందరం అధికారులము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేసి ఈరోజు ఆ అమ్మాయికి చక్కగా వైభవంగా పెళ్లి చేసి ఆమెను అత్తగారికి అత్తగారింటికి పంపించడము జరగడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ.